ఈ యొక్క కనీసం ఒక వంద సంవత్సరాల పాటు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని ముఖ్యంగా సోనియా గాంధీ గారిని ఆమె కుమారుణ్ణి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు క్షమించరు ఎందుకంటే ఒక భాషా ప్రయుక్త రాష్ట్రాలని చెప్పి గౌరవ అప్పటి ప్రధానమంత్రి గారు నెహ్రూ జవహర్లాల్ నెహ్రూ గారు ఒక ప్రిన్సిపల్ ఆధారంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు నిర్మించిన తర్వాత దాన్ని డీవియేట్ అయ్యి ఒక రాజకీయ లబ్ధి కోసం రాష్ట్రాన్ని తెలుగు ప్రజలను విడదీసినటువంటి ద్రోహం ఒక్క సోనియా గాంధీ వచ్చేసింది అది కాంగ్రెస్ పార్టీ వచ్చేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అన్న దానికి రాబోయేటటువంటి ఇది ఒక చరిత్ర కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో ఒక చరిత్ర పుటల్లోకి వెళ్ళిపోయింది తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్నటువంటిది ఒక కళ మాత్రమే ఎటువంటి పరిస్థితుల్లో రాదు ఎవరు ఆ పార్టీని రిప్రజెంట్ చేసినా ఎవరు దాన్ని పైకెత్తాలన్నా కూడా ఎత్తగలిగేటటువంటి పరిస్థితిలో ఉండరు గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎంత పర్సెంటేజ్ వచ్చింది పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చిందా వన్ పర్సెంట్ వచ్చిందా యాభై శాతం పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం వచ్చింది పోయినసారి ఈసారి యాభై శాతం పైన వస్తుంది యాభై శాతం పైచిలుపు వచ్చేటటువంటి వైఎస్ఆర్ సాధించుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పర్సెంట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ప్రభావితం చేసినంత మాత్రాన ఏ నష్టం ఉంటుంది మీరే చెప్పండి అంటే ఇక్కడ వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు ఎవరు కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం అన్నటువంటిది మంచిది కాదు కుటుంబ వ్యవహారాలు కుటుంబ వ్యవహారాలే రాజకీయాలు రాజకీయాలే రాజకీయాలని కుటుంబ వ్యవహారాలని ముడిపెట్టడం అన్నటువంటిది సత్సాంప్రదాయం కాదు అన్నటువంటి వినించారు అదే కదా నేను చెప్పాను ఇప్పుడు గతంలో ఓసీకి ఇచ్చాం ఈ రోజు మనం ఓటమి భయం అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండదు ఇక్కడ ఒక్క మంగళగిరిలోనే కాదు మీరు మొత్తం రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తీసుకోండి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మేము ఎంతమంది బీసీఎస్సీ ఎస్టీలకి మైనారిటీస్కి ఇస్తున్నాము తెలుగుదేశం పార్టీ ఎంతమందికి ఇస్తుందనేది ఒక్కసారి పోల్చి చూసుకోండి అప్పుడు మీకే తెలుస్తుంది ఎక్కడెక్కడైతే ఏ సామాజిక వర్గం ప్రాధాన్యత ఎక్కువ ఉందో బలంగా ఉందో ఆ సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం కల్పించేటటువంటిదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలసీ ఇక్కడ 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 వైఎస్ఆర్ ఇక్కడ ఇక్కడ మంగళగిరిలో కి ఇచ్చాం ఎక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉంటే అక్కడ కి ఇస్తున్నాం ఎక్కడైతే ఆ మిగతా యాదవ్ యాదవ్ సామాజిక వర్గం ఉందో అక్కడ ఇస్తున్నాం అట్ ఎక్కడెక్కడ ఏ మొత్తం నూట నలభై నాలుగు బీసీ సామాజిక వర్గాలు ఉన్నాయి నూట నలభై నాలుగు బీసీ సామాజిక వర్గాల్లో ప్రధానంగా ఉండే సామాజిక వర్గాలు ఎక్కడెక్కడున్నాయన్నటువంటిది రజకులకు ఇస్తున్నాం ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరికి రిప్రజెంటేషన్ కల్పించగలమో వాళ్ళందరికీ కూడా కల్పిస్తా ఉన్నాం